తిరుమలలో టీడీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏపీ సీఎం చంద్రబాబు పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వరుని అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టారు. chandrababu డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఏడు వందల యాభై కొబ్బరికాయలను కొట్టి ఏడు కేజీల ఐదు వందల గ్రాముల కర్పూరాన్ని వెలిగించారు. Media state coordinator Sridhar Varma రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న chandrababuకు వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజా ఆపద్ బాంధవుడు అయినటువంటి నారా chandrababu Naidu గారికి డెబ్బై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి డెబ్బై ఐదవ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి ఏడు వందల యాభై కొబ్బరికాయలు కొట్టి ఏడున్నర కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.